ఏపీలో మరో సర్వే హల్చల్ చేస్తోంది. రాష్ట్రంలో ఎన్నికలకు ముహూర్తం ముంచుకొస్తున్న వేళ ఇప్పటికే ఏపీ ఓటరు ఎటువైపు అనే అంశంపై పలు సర్వే సంస్థలు అంచనా వేశాయి. తాజాగా అత్యంత ఖచ్చితత్వంతో ఓటరు నాడిని పసిగట్టింది స్వతంత్ర టీవీ. ఏదో తూతూ మంత్రంగా కాదు, ఒక్క రోజులో సర్వే చేసేసి మమ అని ముగించలేదు. మొత్తం 6 రోజుల పాటు శాస్త్రీయ పద్ధతిలో వివిధ వర్గాలకు చెందిన వారి అభిప్రాయాలను విస్పష్టంగా వెలుగులోకి తెచ్చింది స్వతంత్ర టీం. ఇంతకీ స్వతంత్ర సర్వేలో ఏం తేలింది? వచ్చే ఎన్నికల్లో ఫ్యాన్ పార్టీకి ఎదురుగాలి తప్పదా? Why not 175 work out కాలేదా? ఏపీలో టీడీపీ జనసేన కూటమి కుమ్మేయనుందా? అసలు అధికార పీఠంపై కూర్చునేది ఎవరు? Let's watch Swatantra exclusive election survey report.
ఏపీలో ఎన్నికల ఫీవర్ పీక్ స్టేజ్ కు చేరిపోయింది. మరో 2 నెలల్లో ఏపీ ఎన్నికల కురుక్షేత్రం మొదలు కానుంది. ఇప్పటికే ఇటు అధికార పక్షం, అటు ప్రతిపక్షాలు తమ తమ చతురంగ బలాలతో ఎన్నికల యుద్ధానికి సిద్ధమవుతున్నాయి. ఈ నేపథ్యంలో వచ్చే ఎన్నికల్లో ఏపీలో గెలిచే నిలిచే రేసు గుర్రం ఎవరు అనే చర్చ జరుగుతోంది. ఇప్పటికే ప్రజల మూడ్ను కొన్ని సర్వేలు అంచనా వేశాయి. సరిగ్గా ఇదే సమయంలో ఏపీ ఓటర్ల నాడిని పసిగట్టే ప్రయత్నం చేసింది స్వతంత్ర టీవీ. అసలు వైసీపీ ప్రభుత్వంపై సామాన్య జనం ఏమనుకుంటున్నారో కళ్లకు కట్టినట్లు చెప్పింది. ఎన్నికలకు సరిగ్గా 2 నెలల ముందు చేపట్టిన స్వతంత్ర టీవీ సర్వేలో పలు ఆసక్తికర విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన సర్వేలో రాబోయే ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ జనసేన కూటమిదే విజయమని ప్రజలు తేల్చి చెప్పారు. అధికార వైసీపీకి పరాజయం తప్పదని కుండబద్దలు కొట్టారు. స్వతంత్ర సర్వేలో మొత్తం 1,58,000 మందికి పైగా ఓటర్లు పాల్గొని తమ అభిప్రాయాలు తెలిపారు. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటు ప్రతిపక్ష పార్టీలు చేస్తున్న విమర్శలు, ప్రతి విమర్శలపైన ఈ సర్వేలో ప్రజలు తమ అభిప్రాయాలు స్పష్టంగా చెప్పారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీ జనసేన కూటమిని గెలిపిస్తామని మెజార్టీ ప్రజలు సర్వే ద్వారా తేల్చేశారు. స్వతంత్ర టీవీ జరిపిన సర్వేలో 67% మంది రానున్న ఎన్నికల్లో విజయం టీడీపీ జనసేన కూటమిదేనని స్పష్టమైన తీర్పునిచ్చారు. 1,50,000 మందిలో టీడీపీ జనసేనకు అనుకూలంగా 1,05,860 మంది ఓటు వేశారు. వైసీపీకి అనుకూలంగా కేవలం 47,400 మందే ఓటేశారు. అంతేకాదు, 5 ఏళ్ల అధికార వైసీపీ పాలనపై సామాన్యుల నుంచి మధ్యతరగతి వరకు ప్రతి ఒక్కరూ పెదవి విరిచారు. తద్వారా 2024 ఎన్నికల్లో తమ ఓటు టీడీపీ జనసేన కూటమికేనని పరోక్షంగా తేల్చి చెప్పారు.
రాష్ట్ర ప్రభుత్వం గొప్పగా సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తున్నామని చెప్తున్నా ప్రజలు వైసీపీని ఓడించడానికే సిద్ధమయ్యారన్న విషయం స్వతంత్ర టీవీ సర్వేలో స్పష్టమైంది. ప్రధానంగా రాష్ట్రంలో పెరిగిపోతున్న నిరుద్యోగ సమస్య, మచ్చుకైనా కనిపించని అభివృద్ధి, పెరిగిన ధరలు ఇవన్నీ ప్రభుత్వ వైఫల్యాలుగానే ప్రజలు అభిప్రాయపడుతున్నారు. ఇదే విషయాన్ని స్వతంత్ర వెలుగులోకి తెచ్చిన సర్వే ద్వారా విస్పష్టంగా చెప్పారు ఓటరు మహాశైలు.
పంజంచర్ల హనుమంతరావు అండి.
హ్మ్. ప్రస్తుత గవర్నమెంట్ పరిస్థితి ఎలా ఉందండి? పనితీరు ఎలా ఉంది?
పనితీరు స్లోగా నడుస్తుంది, నత్తనడక నడుస్తుంది.
హ్మ్.
ఇప్పుడు నెక్స్ట్ ప్రభుత్వం వస్తే ఎలా ఉంటుందో తెలియదు.
ఈ ప్రభుత్వంలో ఏమన్నా ఇబ్బందులు ఎదుర్కొన్నారా?
బాగానే ఇబ్బందులు ఎదుర్కొన్నామండి.
ఏమేమి ఇబ్బందులు ఎదుర్కొన్నారు?
రోడ్లు బాగలేదు, నానా ఇబ్బందులు ఉన్నాయి.
గత ప్రభుత్వం పనితీరు ఎలా ఉంది? టీడీపీ ప్రభుత్వం?
టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి పథకాలు ఇచ్చారు, బాగానే ఉందండి. ఇప్పుడు
ప్రస్తుత ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది? ప్రభుత్వ పథకాలు ఎలా ఉన్నాయి?
ప్రభుత్వ పథకాలు కొంతమందికే లబ్ధి చేకూరుతున్నాయండి, కొంతమందికి లబ్ధి చేకూరుతుంది.
హ్మ్. గత ప్రభుత్వంలో మీకు పథకాలు వచ్చినాయా?
గత ప్రభుత్వంలో పర్వాలేదండి, టీడీపీ ప్రభుత్వంలో పథకాలు వచ్చినాయండి, పర్లేదండి, అందరికీ సమన్యాయం జరిగింది.
టీడీపీ ప్రభుత్వంలో? హ్మ్. హ్మ్.
కానీ వైసీపీ గవర్నమెంట్లో కొంతమందికే సమన్యాయం జరుగుతుంది, కొంతమందికి న్యాయం జరగట్లేదు.
హ్మ్.
రాష్ట్రంలో ఉన్న పనితీరు కానీ వీటి గురించి ఏం పట్టించుకోవట్లా. పథకాలు అనేవి కామనే, ఏ ప్రభుత్వాన్ని పథకాలు ఇస్తుంది, దాని కాదు మనం పరిగణలో తీసుకోవాల్సింది. రాష్ట్రం యొక్క డెవలప్మెంట్ కావాలి. రాష్ట్రం రోను రోను నిరుద్యోగ సమస్య పెరిగిపోతుంది. చదువుకున్న వాళ్ళు ఈ ఉద్యోగాలు లేక పక్క రాష్ట్రాలకు వెళ్తున్నారు. ఫలానా కంపెనీ తీసుకొచ్చాం, ఫలానా యువకులకి, చదువుకున్న యువకులకి మనం ఉపాధి కల్పించాం, వాళ్ళు వేరే రాష్ట్రాలకు ఎందుకు వెళ్ళాలి మనం చదువుకున్న వాళ్ళు అన్న లేకుండా పోయింది.
ఇప్పుడు రానున్న రోజుల్లో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
టీడీపీ వస్తే బాగుండు అనుకుంటున్నాం.
టీడీపీ వస్తే బాగుంటుంది. ఓకే. రానున్న రోజుల్లో ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
రానున్న రోజుల్లో నాకైతే జనసేన, టీడీపీ కలిపి అధికారంలో వస్తాయని నేను అనుకుంటున్నాను.
మరోవైపు స్వతంత్ర టీవీ సర్వే ఫలితాలను ప్రధాన ప్రతిపక్షమైన తెలుగుదేశం పార్టీ నేతలు స్వాగతిస్తున్నారు. జగన్ నేతృత్వంలోని వైసీపీ ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలమైందని విమర్శిస్తున్నారు. జగన్ 4.5 ఏళ్ల పాలనపై ఏపీ ప్రజల అభిప్రాయాన్ని స్వతంత్ర టీవీ తన సర్వేలో స్పష్టంగా బయటపెట్టిందని అంటున్నారు. ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత వైసీపీ ప్రభుత్వంపై వ్యతిరేకత మరింత పెరుగుతుందని టీడీపీ నేతలు అభిప్రాయపడుతున్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడాక జరిగిన అన్యాయాల కృత్యాలు ఇంత అంత కావు. ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో భ్రష్టు పట్టించారు. ముఖ్యమంత్రి యొక్క ధనదాహంతో అవినీతి మీద ఉన్న శ్రద్ధ అభివృద్ధి మీద లేదు. ఏది ఏమైనా ఈ ప్రభుత్వం చేసిన నిర్వాహకం వలన ఈ రాష్ట్రం 20, 30, 40 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఎంతో దూరదృష్టితో వేసిన ఫౌండేషన్స్ అన్నీ కూడా మూలన పడేశారు. అమరావతిని సర్వనాశనం చేశారు. మన ప్రాంతాన్ని మొత్తం రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయగలిగే సత్తా ఉన్న పోలవరం ప్రాజెక్ట్ని పడుకోబెట్టేశారు. గుండ్లకమ్మ సంబంధించి కనీసం 3 గేట్లు కొట్టకపోతే పెట్టే దిక్కు లేదు. పశ్చిమ ప్రాంత ప్రకాశానికి ఆయువు పట్టైన వెలుగొండ ప్రాజెక్టు పరిస్థితి అగమ్యగోచరంలో పడేశారు. కేవలం కంటి తుడుపుగా చర్యలు చేపడుతున్నారు కానీ పూర్తిగా ప్రభుత్వం ఒక పద్ధతిగా వ్యవహారం చేయట్లేదు. అలాగే ఈరోజు రాష్ట్రంలో ముఖ్యంగా యువత తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారు. చదువుకొని బ్రహ్మాండంగా మంచి భవిష్యత్తు మీద ఆశలు కలలు కన్న యువత ఈరోజు నిర్వీర్యమైపోతూ ఉంది. అవకాశాలు లేక, ప్రభుత్వం పట్టించుకోక, ఆసరా లేక ఈరోజు మద్యం మాఫియా వలలో, అలాగే గంజాయి మాఫియా వల్ల, మత్తు మాఫియా వల్ల పడి ఈరోజు యువత చిక్కుకుపోతూ ఉన్నారు. వీటన్నిటికీ విరుగుడు ఒకటే, ఈ ప్రభుత్వం పోవాలి, సైకిల్ రావాలి.
ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులను చూస్తూ ఉంటే తెలుగుదేశం పార్టీ, జనసేన రెండు పార్టీల యొక్క కలయిక ద్వారా రేపు రాష్ట్రంలో గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఒక ప్రభంజనం సృష్టించబోతా ఉంది. ఈరోజు స్వతంత్ర టీవీ అనేటువంటిది చేసినటువంటి సర్వేలో కూడా 67% టీడీపీ జనసేన కూటమికి, 33% వచ్చేటప్పటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉందనంటే ప్రజా వ్యతిరేకత ఈ ప్రభుత్వం మీద ఎంత స్థాయిలో ఉందో ఈ సర్వేని చూస్తేనే అర్థమవుతుంది. మేమైతే స్పష్టంగా చెప్తా ఉన్నాం, ఈ సర్వే తప్పు, ఇంతకంటే ఇంకా ఎక్కువగా ప్రజా వ్యతిరేకత ఉందనేది మా నమ్మకమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఇక స్వతంత్ర టీవీ సర్వే ఫలితాలు 100కి 100% నిజమవుతాయని జనసేన నాయకులు కూడా అభిప్రాయపడుతున్నారు. జగన్ పాలనపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉందని చెబుతున్నారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీ జనసేన కూటమిదే అధికారమని, వైసీపీకి పరాభవం తప్పదని తేల్చి చెబుతున్నారు.
స్వతంత్ర టీవీ నిర్వహించినటువంటి సర్వే ఖచ్చితంగా నిజమవుతుంది. ఈ రాష్ట్రంలో ప్రజానీకం ఇప్పటికే 75 నుంచి 80% మంది ప్రజలు జనసేన టీడీపీ కూటమి రావాలని, వైసీపీ ఓడిపోవాలని ఈ రోజున ప్రజలు ఎక్కడ పడితే అక్కడ మాట్లాడుకుంటా ఉన్నారు. వారి మనసుల్లో ఉన్నటువంటి మాటను బహిర్గతం చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా స్వతంత్ర టీవీ నిర్వహించినటువంటి సర్వే ఖచ్చితంగా 100కు 100% నిజం అవ్వాలి. అదేవిధంగా జనసేన టీడీపీ కూటమి గెలుస్తుందని వారు చెప్పినటువంటి మాట రాబోయే రోజుల్లో యథార్థమవుతుందని కూడా మేమైతే విశ్వసిస్తాం.
ఇదిలా ఉంటే స్వతంత్ర టీవీ సర్వే ఫలితాలు చూశాక అధికార వైసీపీ నేతలకు కొత్త టెన్షన్ పట్టుకుంది. ఒక్క ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చిన వైసీపీపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉందని ఇప్పటికే కొన్ని సర్వే సంస్థలు అంచనా వేశాయి. తాజాగా స్వతంత్ర టీవీ సర్వే బయటకు రావడంతో వైసీపీ నేతల్లో వణుకు మొదలైందట. రాష్ట్రంలో అభివృద్ధి, యువతకు ఉపాధి కల్పన, విద్య, వైద్యం ఇలా అన్ని రంగాల్లో ప్రభుత్వం విఫలమైందని ప్రజలు చర్చించుకోవడం వైసీపీకి మైనస్ గా మారుతుందా అనే ఆందోళనలో వైసీపీ క్యాడర్ ఉందనే టాక్ వినిపిస్తోంది.
ముఖ్యంగా పార్టీ క్యాడర్ పట్ల సీఎం జగన్ నిర్లక్ష్యంగా ఉండటం, సిట్టింగ్లు మార్పులు చేర్పుల్లో గందరగోళం వంటి అంశాలు ఎన్నికలపై తీవ్ర ప్రభావాన్ని చూపుతాయని వైసీపీ నేతలు లెక్కలు వేసుకుంటున్నారు. అలాగే సీఎం జగన్ కేవలం సంక్షేమాన్ని నమ్ముకుని అభివృద్ధి పట్ల నిర్లక్ష్యం చేయడం కూడా పార్టీపై వచ్చే ఎన్నికల్లో తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉందని కొందరు నేతలు అభిప్రాయపడుతున్నారు. అంతేకాదు, స్వతంత్ర టీవీ సర్వే ఫలితాలు వాస్తవానికి చాలా వరకు దగ్గరగా ఉన్నాయని లోలోపన మథన పడుతూ అంతర్గతంగా చర్చించుకుంటున్నారు. మొత్తానికి ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ పొలిటికల్ హీట్ పీక్ స్టేజ్కు చేరిపోతుంది. ఈసారి ఎవరిది అధికారం అనే సస్పెన్స్ కొనసాగుతోంది. మరి రానున్న ఎన్నికల్లో ఏపీ ప్రజలు ఏ పార్టీకి పట్టం కడతారు అనేది తేలాలంటే ఎన్నికల ఫలితాలు వచ్చే వరకు వేచి చూడాల్సిందే.